అందరికీ నమస్కారం. ఇవాళ హైదరాబాదులో సాయంకాలం కాగానే చల్లటి వాతావరణంతో పాటు the Honourable Supreme Court of India ఒక ఆర్డర్ పాస్ చేసింది. హెచ్సియు ఈవెంట్స్ పైన గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఫర్దర్గా మూవ్ కాడదు మూవ్ కాకూడదు అని చెప్పి ఒక స్టే ఇచ్చింది. అలా కానీ మూవ్ అవుతే చీఫ్ సెక్రటరీ గారు పర్సనల్గా రెస్పాన్సిబుల్ అవుతారు అని చెప్పి దాంట్లో పేర్కోవడం జరిగింది. ఈరోజు the Honourable Supreme Court of India చాలా క్లియర్ మెన్షన్ చేసింది కొన్ని. ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం అంత తొందరపడింది, ఎటువంటి కమిటీలు వేయకుండా, ఎటువంటి కమిటీ ఒక స్టడీ చేయకుండా, ఎన్విరాన్మెంటల్ యాక్ట్స్ ఫాలో కాకుండా, ఫారెస్ట్ యాక్ట్స్ ఫాలో కాకుండా, వాల్టా చట్టాలు ఫాలో కాకుండా ఎందుకు ప్రభుత్వం ఇంత తొందరగా స్టెప్స్ తీసుకున్నది అని చెప్పి the Honourable Supreme Court of India has questioned the government of the government of State of Telangana. కేవలం క్వశ్చన్ చేయడమే కాకుండా the Honourable Supreme Court of India has directed the Honourable High Court of Telangana to give their view of happenings in H C U. ఇవాళ మూడున్నర లోపు నువ్వు నివేదికను ఇవ్వమని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా Registrar H High High Court of Telangana గారు విజిట్ చేసి అక్కడ ప్రజలతో మాట్లాడి, అక్కడ స్టూడెంట్స్తో మాట్లాడి, సుమారు ఐదు కిలోమీటర్లు అతను కాలినడకన నడిచి ఇక్కడ ఉన్న పరిస్థితులను చాలా క్లుప్తంగా హైకోర్టుకు వివరించ సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియాకి వివరించడం జరిగింది. ఈ సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా నివేదిక చూసిన తర్వాత ఇది ఖచ్చితంగా కూడా కొన్ని వాయులేషన్స్ జరిగినాయి. దీనికి ఈ వాయులేషన్స్కి ఏ పరిస్థితిలో మీకు చేయవలసింది వచ్చిందో అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ తదుపరి కార్యాచరణ అయ్యేంత వరకు కూడా కంప్లీట్గా హెచ్సియులో ఎటువంటి కార్యక్రమాలు జరగకూడదు, డిఫారెస్ట్రేషన్ ఎటువంటి కూడా జరగకూడదు, కేవలం ఉన్న చెట్లని మాత్రమే దాన్ని ఎట్లా కాపాడుకోవాలా అన్న ప్రయత్నం మాత్రమే చేయాలి కానీ ఎటువంటి డిఫారెస్ట్రేషన్ ప్రాసెస్ కాకూడదు అని చెప్పి the Honourable Supreme Court of India తన డైరెక్షన్స్లో పేర్కోవడం జరిగింది. అలా కాని ఎడల చీఫ్ సెక్రటరీ గారిని బాధ్యత చేస్తూ కూడా ఆ ఆర్డర్లో పెట్టడం జరిగింది. దీంతో ఏమర్థమవుతుంది అంటే చట్టాలు ఎవరికి కూడా చుట్టాలు కాదు. చట్టం నాకైనా ఒకటే, కేంద్రంలో ఉన్న మంత్రివర్యులకైనా ఒకటే, రాష్ట్రంలో ఉన్న మంత్రులకు ముఖ్యమంత్రులకైనా ఒకటే, ఒక సామాన్య ప్రజలకు కూడా ఒకటే. కాబట్టి మనం ఏ పని చేస్తున్నప్పుడు కూడా చట్ట పరిధిలోకి వస్తా ఉన్నామా, చట్ట పరిధిలోకి రామా, లేదా ఆ ల్యాండ్ ఎవరి, ఖచ్చితంగా నేను ఇంతకు ముందు కూడా చెప్పడం జరిగింది, ఆ land Supreme Court of Honourable Supreme Court of India జడ్జ్మెంట్లోనే చెప్పింది ప్రభుత్వానిది అని చెప్పి. బట్ ప్రభుత్వం ఆ ల్యాండ్ ఏ విధంగా అయితే తీసుకోవాలో, ఏ పరిస్థితిలో తీసుకున్నదో, దాని తర్వాత ఏం చేయాలా అన్నది డిస్కస్ చేయకుండా ఇంత ఆదరా బాదరాగా ఏదో డెవలప్మెంటల్ పేరుతో ఇదంతా చేయడం కూడా సబబు కాదు.
ఈ యొక్క హెచ్సియు ఈవెంట్లో సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్క విద్యావేత్తలను, విద్యార్థులను, అహార్నిశలు ఏడు ఎనిమిది రోజుల నుంచి వాళ్ళ అహార్నిశలు పాపం రోడ్డు పైనే కష్టపడుతూ ఉండు అనేక ప్రజా సంఘాలు, అనేక కుల సంఘాలు అనేక విధాలుగా సపోర్ట్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా పేరు పేరున ఒక్కసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇప్పటికైనా సరే ఏదైనా ఒక పని చేసే ముందు అందరినీ కలుపుకొని పోయి ఈ పని చేయడం వల్ల ప్రజలకు ఎంత మేరకు బెనిఫిట్ అవుతుంది, కాదు దీంట్లో ఎవరైనా సెన్సిటివ్ ఇష్యూస్ ఇష్యూ ఉన్నదా అని చెప్పి ఒకసారి చూసుకున్నట్లయితే ఇటువంటి పరిస్థితులు ఎప్పుడూ కూడా రావు. ఇది సెకండ్ ఇష్యూ అవుతుంది. మొదటి ఇష్యూ వేరేదైంది, ఇది హెచ్సియు సెకండ్ ఇష్యూ అవుతా ఉంది. సో ఇటువంటి పరిస్థితులు వస్తూ ఉంటా అంటే the government becomes weak than anyone else. ఇంకోటి, ఇప్పటికైనా రాహుల్ గాంధీ గారు దీంట్లో ఇంటర్వ్యూన్ అయ్యి, ఇంతకుముందు రోహిత్ వేముల ఇష్యూ అయినప్పుడు రాహుల్ గాంధీ గారు అక్కడికి వచ్చి చెప్పడం జరిగింది, స్టూడెంట్స్కి ప్రత్యేకమైనటువంటి లా క్రియేట్ చేయాలా, వాళ్ళకి యాజిటేట్ చేయడానికి ఒక ప్లాట్ఫామ్ ఉండాలా అని చెప్పి. వాళ్ళు చేస్తున్నది కూడా యాజిటేషన్ మాత్రమే. ఇక్కడ ఏ స్టూడెంట్ కూడా ప్రైవేట్ ల్యాండో లేదా తన యొక్క వంశపారంగా వచ్చినటువంటి భూమి గురించో పోట్లాడలేదు. ఒక ఆర్గనైజేషన్, దాంట్లో దాదాపు డెబ్బై శాతం స్టూడెంట్స్ తెలంగాణకి సంబంధం లేని వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క విద్యా సంస్థని, విద్యా ఆలయాన్ని, విద్యా ప్లస్ ఆలయం అంటే విద్యాలయాన్ని, they are thinking that is a place of worship. So అటువంటి భూములను పోగొట్టుకూడదు అనే భావంతో వాళ్ళందరూ కూడా అహర్నిశలు కష్టపడి ఏడెనిమిది రోజులు రోడ్లపైనే ఉన్నారు పాపం. వాళ్ళందరికీ కూడా ఇవాళ హర్షధ్వానాలతో సుప్రీంకోర్టు ఆర్డర్ వాళ్ళని హ్యాపీగా చేసింది అని చెప్పి నేను అనుకుంటా ఉన్నా. ఈ యొక్క మూమెంట్లో అందరము కూడా ఎవరైతే వాళ్ళందరికీ కూడా జాయిన్ చేశారో, ప్రజా సంఘాలు కానీ, కుల సంఘాలు కానివ్వండి, మేధావులు కానివ్వండి, అనేక వర్గ ప్రజలలో కానివ్వండి, ఈవెన్ చాలామంది <clears throat> celebrities కూడా ఈ విషయంపై మాట్లాడడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వాలు కూర్చొని ఎందుకు చేస్తున్నాం ఇది, దీనివల్ల ఎవరికి ప్రయోజనం ఉంది, ఎవరికి ప్రయోజనం లేదు అని చెప్పి ఆలోచించి ఖచ్చితంగా డెవలప్మెంట్ చేయండి. డెవలప్మెంట్కి ఎవరు కూడా ఆపుకోలేరు. ఇంతమంది విద్యావేత్తలు ఉన్నప్పుడు, విద్యార్థులు ఉన్నప్పుడు వాళ్ళకు తగ్గ జాబ్స్ వస్తేనే, వాళ్ళకు తగ్గ ఐసీ సెక్టర్ డెవలప్ అవుతూనే వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఉంటారు. కానీ ఒకరిని మెప్పించడానికి ఇంకొక కమ్యూనిటీ, ఫారెస్ట్ కమ్యూనిటీ కానివ్వండి, ఈకో సిస్టమ్ కానివ్వండి, గ్లోబల్ సిస్టమ్ కానివ్వండి, ఎన్విరాన్మెంటల్ సిస్టమ్స్ కానివ్వండి, ఎవరిని కూడా డిస్టర్బ్ చేసి ఇంకొకరిని మెప్పు పొందే ప్రయత్నాలు కాకుండా ఎవరికి వారి విభజించుకొని ఏది ఇంపార్టెంట్, ఏది అన్ఇంపార్టెంట్, ఏ పరిస్థితుల్లో ఏది మనకి చాలా డెడ్ ఇంపార్టెంట్ అనేది చెప్పి <clears throat> ముఖ్యమంత్రి గారు ఇంతకు ముందు కూడా చెప్పారు, మాకే నామ్సే ఏక్ జాడ్ అని చెప్పి. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ అమ్మ పేరుతో ఒక చెట్టు నాటాలి అని చెప్పి. ఇప్పుడు మీరు సుమారు డిఫారెస్టేషన్ వంటి ఇన్ని ఎకరాలలో ఎవరు ఏ చెట్లు నాటుతారో మీకే తెలవాలి. మరి అది ఎప్పుడు నాటుతారు, మళ్ళీ అది ఎప్పుడు తయారవుతుంది, ఇన్ని వందల సంవత్సరాలు ఒక సంపదను మళ్ళీ ఎప్పుడు క్రియేట్ చేస్తాం అన్నది you should know better than us, because you have taken that step ahead forward than all these things. ఇప్పటికైనా సరే ఆలోచించి డెసిషన్ తీసుకొని ఎవరికి కూడా అన్యాయం జరగకుండా, the government has become, మీకు మ్యాండేట్ ఇచ్చినారు ప్రజలు, వాళ్ళందరికీ కూడా మేలు జరిగే విధంగా మీరు ఆలోచించవలసిందిగా మరొక్కసారి చేతులు జోడించి ప్రార్థిస్తా ఉన్నా. Thank you.